Tollywood స్టార్ హీరో Jr NTR వరుస సినిమాలతో బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. చివరిగా Devara మూవీతో వచ్చి మంచి హిట్ అందుకున్న ఆయన ఇప్పుడు War-2 మూవీతో సందడి చేసేందుకు సిద్ధమవుతున్నారు. బాలీవుడ్ స్టార్ హీరో Hrithik Roshan తో కలిసి నటించిన ఆ సినిమాతో బీ టౌన్లో డైరెక్ట్ ఎంట్రీ ఇవ్వనున్నారు తారక్. అయితే War-2 షూటింగ్ పార్ట్ను ఇప్పటికే కంప్లీట్ చేసిన ఎన్టీఆర్ ప్రముఖ దర్శకుడు Prashanth Neel తెరకెక్కిస్తున్న సినిమా చిత్రీకరణలో పాల్గొంటున్నారు. అదే సమయంలో లైనప్లో అదిరిపోయే సినిమాలను చేర్చారు. ఇప్పటికే Devara పార్ట్-2 ఉండగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో ఓ సినిమా చేయనున్నట్లు రీసెంట్గా నిర్మాత నాగవంశీ తెలిపారు. ఇటీవల మురుగన్ పుస్తకంతో కనిపించిన ఆయన త్రివిక్రమ్ మూవీ కోసం ప్రిపేర్ అవుతున్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో కోలీవుడ్ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్తో ఎన్టీఆర్ వర్క్ చేయనున్నారని ఎప్పటినుంచో ప్రచారం జరుగుతోంది. త్వరలో త్రివిక్రమ్తో పాటు నెల్సన్తో చేయాల్సిన సినిమాల అనౌన్స్మెంట్స్ రానున్నాయని టాక్. అయితే ఇప్పుడు తన అప్ కమింగ్ మూవీస్కు గాను మ్యూజిక్ డైరెక్టర్గా టాలెంటెడ్ యువ దర్శకుడు Anirudh Ravichander వైపే మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో యమా బిజీగా ఉన్న ఆయననే తన రాబోయే చిత్రాలకు స్వరకర్తగా తీసుకోవడానికి ఎన్టీఆర్ ఆసక్తిగా ఉన్నారని సినీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే Anirudh NTR Devara పార్ట్-1 సినిమాకు పనిచేశారు. ఆ సమయంలో ఆయన వర్క్కు తారక్ ఫుల్ ఇంప్రెస్ అయ్యారట. అవుట్ పుట్ పై సంతృప్తి వ్యక్తం చేశారని సమాచారం. అందుకే ఇప్పుడు తన అప్కమింగ్ మూవీస్ సంగీత బాధ్యతలు అనిరుధ్కు అప్పగించేశారని ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. Devara కు వర్క్ చేసిన అనిరుధ్ సీక్వెల్కు కూడా ఆయనే పని చేయనున్నారని ఎప్పటి నుంచో టాక్ వినిపిస్తోంది. ఆ తర్వాత మైథలాజికల్ జోనర్లో రానున్న తారక్ త్రివిక్రమ్ సినిమాకు కూడా ఆయనే మ్యూజిక్ అందించనున్నారని తెలుస్తోంది. నెల్సన్ దిలీప్ కుమార్తో చేయనున్న సినిమా సంగీత బాధ్యతలను అనిరుధ్కు అప్పగించాలని నిర్ణయించుకున్నారని టాక్ వినిపిస్తోంది. మొత్తానికి అనిరుధ్ తన వర్క్తో ఎలా మెప్పిస్తారో చూడాలి.